డెవలప్మెంట్ అంటే చిన్న నుంచి పైకి ఎదగడం. మా నాన్నగారు ఆర్టీసీలో కండక్టర్ అండి. మా మామయ్య గారు రైల్వేలో చిన్న జాబ్ చేసుకుని మమ్మల్ని ఇంత చదివించి ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్నాం సార్ మేము. ఇప్పుడు ఇక్కడి నుంచి పైకి ఎదగాలనుకుంటారు కానీ పైనుంచి కిందకి తోసేయాలని ఎవరు అనుకోలేదు సార్. ఇప్పుడు పైనుంచి కిందకి తోస్తున్నట్టే ఉంది సార్. ఇది డెవలప్మెంట్ కాదు సార్.
బాధపడకండి, ప్లీజ్. ఓకే, ప్లీజ్ కంట్రోల్ చేసుకోండి.
కింద నుంచి పైకి వెళ్తే డెవలప్మెంట్ సార్, పైనుంచి కిందకి తోస్తే ఇది డెవలప్మెంట్ కాదు సార్. ఎంతమంది కుటుంబాల్ని
ప్లీజ్ ప్లీజ్ మేము ఉన్నాము మీకు, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీరు బాధపడకండి, సార్ వాళ్ళందరూ ఉన్నారు, they'll take care.
అట్లా మా జోన్కి వచ్చి చూడండి ఒకసారి మీరు అసలు ఏం డిస్టర్బెన్స్ ఉందో వాళ్ళకి.
మీరు మూసి సుందరీకరణ చేయండి సార్, దానికి మేమందరం మేము కోఆపరేట్ చేస్తాం. కానీ మా ఇల్లు పడగొట్టేసి మమ్మల్ని అనాథల్ని చేసి ఇన్ని ఏళ్ల బట్టి మేము ఉంటున్నది మీరు ఇచ్చేసి మమ్మల్ని రోడ్డు పడేసి మీరు ఏం సుందరీకరణ చేస్తారండి? ఏం చేస్తారండి? మా మాకు మూసి సుందరీకరణ చేయండి, అటు ఇటు రిటర్నింగ్ వాల్స్ కట్టండి, నీళ్లు డీప్నెస్ పెంచండి, మూసిది పెంచి అప్పుడు మేమందరం మీకే ఉంటాం, మీతోనే ఉంటాం.